ఏం చేస్తున్నావు అర్థమవుతుందా నీకు?
నాకే నీతులు చెబుతున్నాడా నా కొడుకు? వదులు చెబుతా, ఆడికి నా గురించి తెలీదా?
ఏంటి తెలిసేది? ఇక్కడ మనం ఎవరూ ఎవరికీ తెలియకూడదు, గుర్తుపెట్టుకో.
నువ్వెవడవా నాకు చెప్పడానికి?
సర్లే నోరు మూసుకో. ఇది నీ ఒక్కడితో పోయేది కాదు, వెనక మూడు ప్యానాలు ఉన్నాయి.
ఇక్కడ పని పూర్తయ్యే వరకు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, అనుభవంతో చెబుతున్నా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, భలే చెప్పావు పరదేశే. అందుకే కదా ఈ భారీ స్కెచ్కి ఏరి కోరి నిన్ను ఎంపిక చేసుకుందే.
వెయ్యాల్సిందేమన్నా చెప్పనే లేదు.
చెప్పడం ఎందుకు, ఒక్కసారి తల పైకెత్తి చూడు.
ఏ బస్వా, అదేదో అరుస్తాను చూడు.
తిను.
కాఫీ తాగిపోదు గాని.
ఆ వద్దు వద్దు.
రేయ్, బడికి టైం అవుతుంది లే.
ఎందుకు లేపుతా ఉంటావు? కాసేపు పడుకొని.
ఆ లేరా.
ఏంది
కైలు విషయంలే.
మాట్లాడు.
చెప్పండి.
బసవా ఇటు ఇవ్వు. వెంకటేశ్వరులు
సార్, గుడ్ మార్నింగ్.
ఏం వాకింగా?
అవును సార్.
ఏంది ఇంకా విశేషాలు?
అదే సార్, నిన్న
ఆ ఫైలు నాకు ఒకసారి గుర్తు.
అలాగే సార్.
వెళ్ళు వద్దయ్యా, ఇంటికాడ ఉంటుంది
రండి సార్, కాఫీ దాకా వెళ్తురు కానీ. ఫిల్టర్ కాఫీ సార్, మా ఆవిడ బాగా పెడుతుంది.
బాగా పెడుతుందని ఇబ్బంది పెడతామా? భలే వాడువయ్యా నువ్వు.
పర్లేదు రండి సార్. రండి.
సరే పద.
ఇప్పుడు మన ఆఫీస్ పనులన్నీ పెండింగ్ లేకుండా జరుగుతున్నాయి కదా?
జరుగుతున్నాయి.
ఊరోళ్ళు కష్టపడకూడదు, అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలా. ఏందే?
మీరుండగా ఎవరికి కష్టం ఉండదు సార్.
మీ అందరి సహకారం ఉండనే కదా నేనేమైనా చేయగలిగేది.
అయ్యో. తప్పకుండా సార్.
ఏంటి, ఏమైనా ఒత్తిళ్ళు ఉంటే నేను చూసుకుంటాను మిగతా పనులు మీరు చూసుకోండి.
సార్. అలాగే సార్.
బాగుంటావమ్మా. ఆహా, అది తిరిగిపోయిందమ్మా. సరే ఉంటానయ్యా, ఉంటానమ్మా.
అలాగే సార్.
జనరల్ వాడు ఎక్కడ?
అక్కడ.
ఓకే. కళ్ళు దుబ్బేనిక బొక్కగాడివి.
నేనేం చేశాను సార్?
దుబ్బే.
మీ ఆ మెంటల్ నా కొడుకు వస్తున్నాడు కానీ నువ్వేం మాట్లాడబా, గమ్ముగుండు. నమస్తే సార్.
దీనికేం తక్కువ లేదులే.
అబ్బా సార్,
ఎలా జరిగింది?
ఇంకా ఎంతసేపు పడుద్ది?
గట్టిగా దొక్కితే రెండు గంటలు వెళ్ళిపోతాం సార్.
సరిపోనీ.
ఎదురుగా బండి ఒకటి అడ్డం వచ్చింది సార్.
స్వామి, నీకు అసలు సిగ్గులేదా? డ్యూటీలో డ్రింక్ చేయడమే తప్పు, పైగా డ్రైవింగ్లో.
సార్
అట్ట చెప్పండి సార్ బుద్ధే. నేనెంత చెప్పినా ఈ మనిషికి సేమ కుట్టినట్టు కూడా లే.
నువ్వు గమ్ముగుండుమే.
ఏటా అవును దబాయిస్తున్నావు? ఇది మళ్ళీ రిపీట్ అయిందనుకో ఇక నీ సస్పెన్షనే. ఇక జాగ్రత్త చూసుకోమ్మా. వీడి వల్ల పోలీసు పోటు బొక్క.
ఇప్పుడు సమ్మగుండదా?
మే నిన్నేం మాట్లాడదని చెప్పాను కదా, ఎందుకు మాట్లాడినావు?
నేనేమన్నా?
నాకు వచ్చే కోపానికి ఎగిస్తానాలనిపిస్తా ఉండదు నిన్ను.
తందువు గాని ముందు టానిక్ తాగు.
చేదుకుంటుంది పోమే అదే.
మందాగుతా?
నువ్వు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా.
ఏం పర్లేదు, నేను ఇక్కడే ఉంటా.
డాక్టర్ చెప్పారు కదా, చిన్న దెబ్బే, వెంటనే డిశ్చార్జ్ చేస్తారు. నమస్తే సార్.
కూర్చోమ్మా కూర్చో. ఏమయ్యా ఏంటి పరిస్థితి?
పర్లేదు సార్, లైట్గానే తగిలింది, వన్ వీక్లో సెట్ అయిపోద్ది.
అంత పెద్ద కట్టుంటే లైట్ అంటే వేటయ్యా? ఏంటోనమ్మా, డ్యూటీలో జాయిన్ అవ్వగానే ఫస్ట్ కేసు ఇలా అయిపోయింది. పర్లేదులే, ఓ నెల రెస్ట్ తీసుకుంటాడు.
ప్రాబ్లం లేదు సార్, నేను డ్యూటీలో కంటిన్యూ అయిపోతాను.
ఇగో లెనిన్, చెప్పిన మాట విను. బోన్ డిజిలో ఒకటి అయిందనుకో లైఫ్లో ఎలాగ ఉండిపోతావు. నువ్వేం చెప్పమ్మా. చూడు, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తేనే డ్యూటీలో జాయిన్ అవ్వాలి, గుర్తుపెట్టుకో. వస్తానమ్మా.
ఏంది బాలేదా?
ఎందుకు ఇంత చక్కెర? ఇందా నువ్వే తాగు.
బస్వా బండిది మళ్ళా చూద్దాం లేపా.
బొంబాయి చట్నీ.
బొంబాయి చట్నీయా? యా ఊరు అబ్బి మందే?
ఆ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎందుకు ఇంకా ఫండ్స్ రాలేదు?
అది ఇంకా రిలీజ్ కాలేదు సార్.
అది ఏంది ఆలస్యం అవుతుందా? నువ్వు ఒక పని చేయి నువ్వు నేరుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళు.
సార్,
నేను ఆ పిఏకి ఫోన్ చేసి చెప్తాను, మనం పోతేనే పని అవుతుంది.
సరే సార్.
నాలుగు గంటలకు బస్సు ఉంది కదా?
అవును సార్.
దాంట్లో పో.
సార్
పర్లేదు కదా?
అయ్యో పర్లేదు సార్. సార్, ఎక్స్ చైర్మన్ రంగనాయకులు గారి ఫైలు ఆ రోడ్ కాంట్రాక్ట్ సార్.
ఏది?
యాక్చువల్గా
నువ్వు ఆ పని మీద ఉండు, నేను చూసుకుంటా.
Okay sir.
Akashvani వార్తలు చదువుతున్నది అద్దంకి మన్నార్. తాడిపత్రిలో ఇంకో ఆరు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
ఈతూరు కూడా మన బిల్లులు పెండింగ్ పెట్టినారంట.
ఏమనుకుంటున్నాడా వరదరాజులు? నేనెందుకు మునుపు ఆ కుర్చీలో కూర్చున్నానని మర్చిపోయాడా ఏంది? ఏ కాలకు నూనె పోయిరా. ఏం చేద్దామంటావు?
చేసేదే ఉంది, మనకు తెలిసిందేగా.
చూస్తాలే. ఓయ్, ఎవరు కావాలి?
అర్జీ పెట్టుకోవాలి.
బాబా
పేరేంది?
సూరయ్య.
ఏంది చూస్తాండో?
ఏమి లేదయ్యా.
అర్జీ ఇచ్చినావా?
ఇచ్చా.
పో.
ఇంగ లాడ్జికి పోదామా?
ఆళ్ళు రాని పోదాం.
పోదామా?
ఉండు. చైర్మన్ కారు దిగలేదేంటి?
ఏంది మీరనేది?
అవును, ఇంటి దగ్గర వరదరాజులు దిగలేదు.
మరి ఇంటికాడ దిక్కుంటే ఏమైనట్టు?
అసలిక్కడ కారెక్కాడా లేదా ఆయన?
పొద్దుటి నుంచి నువ్వు ఏండే ఉండవు కదా, నీకు తెలియకపోతే ఎవరికి తెలుసుద్దే? ఏందిదే?
వరదరాజు లోపలే ఉన్నాడు.
ఏంది పెద్దాయన, ఈయన ఈవో ఇంట్లోకి పోయినాడు?
పని మీద ఈవోని అనంతపురం పంపించేశాడు.
పాపం మా ఆయన.
అయితే ఏడనే వేసేద్దాం.
పాపం మా ఆయన.
మరి నేను
మీకేం?
పొద్దున్నే నిన్ను చూస్తాను క్రంచి, నా ధ్యాసంతా నీ మీదే ఉంది.
ఉండలేకపోయారా?
ఆగలేకపోయాను.
మరి మాటలెందుకు?
ఉమ్? ఉమ్?
ఏయ్, ఏయ్!
రే రే మీ నానమ్మని కూడుదిందు రమ్మని పిలుపు.
అమ్మా నువ్వే పిలుచుకోపో.
నేను చెప్పింది సెయ్యరా అప్పు.
నానమ్మ కూడి తింటుగానరా,
నాకు ఆకలిగా లేదు, పోరా.
నాకు ఆకలేస్తుంది.
మీకు ఆకలి వేస్తే మీరు తినండి, పోండి. నన్ను ఎందుకు పిలుస్తారు? పో.
ఏ పో అమ్మా. అమ్మా నేను పిలిస్తే ఆమె రావట్లే, నువ్వే పిలుచుకోపో.
అత్తో ఇట్ట కూసుంటే ఎట్టా చెప్పు, తినేసి పడుకుందుదా.
ఏమిప్పుడు తినకపోతే ఏమవద్ది?
అంటే మామ వచ్చేటప్పటికి ఆలస్యమైద్దని.
ఇవన్నీ బానే తెలుసు. దాని కాడికి ఎందుకు పోతున్నాడు కొడుకు అడగడు. దాని మొగుడికి అర్థమై సావదు. కట్టుకున్న పాపానికి ఆయనేం అనలేను.
ఇట్లాంటి విషయాలన్నీ ఆయన ఎట్టా మాట్లాడతాడత్తా?
అవునవును, దీని గురించి మాత్రం మాట్లాడరు. కూడు తినడానికి మాత్రం పిలుస్తారు. వెళ్ళండి, నాకేం వద్దు, పోండి. ఎన్నాలో నాకు ఈ దరిద్రం అంతా కర్మ, అంతా నా కర్మ. అయినా ఆయన కోసం నేనెందుకు తినుకుంటూ ఉండాలా? ఛే! ఇదిగో మీ మావ వస్తే నన్ను లేపుమాక. అక్కడ బాగానే తినేసి వస్తారులే ఆయన.
ఏంటి ఆ మొరటు సరసం? కొత్తగా చేస్తున్నట్టు.
నువ్వు ఎప్పుడు నాకు కొత్త.
నాకు ఇంకా కావాలి.